కథలో విషయం ఉండాలి కానీ భాషతో సంబంధం ఏముంది చెప్పండి. మనల్ని ఎంటర్టైన్ చేస్తూ ఎంగేజ్ చేస్తే చాలు, ఏదైనా ఎక్కేస్తుంది. తాజాగా ఓ తమిళ సిరీస్ ఇలాంటి క్రేజ్ ని సొంతం చేసుకుంది. ఐఎండిబిలో ఏకంగా ఎయిట్ పాయింట్ ఫైవ్ రేటింగ్ తో దూసుకుపోతుంది ఈ హారర్ థ్రిల్లర్. ఈ మిస్టరీ వెబ్ సిరీస్ పేరు వచ్చేసి కరువం వెబ్ సిరీస్. దీన్ని సింగపూర్ లో నిర్మించారు. ఈ సిరీస్ ప్రధానంగా అనాథ కవల సోదరి మనులు మీరా, శాలిని చుట్టూ తిరుగుతుంది. వీరిద్దరూ తమ తల్లి మరణం తర్వాత ఆమె ఇంటిని వారసత్వంగా పొందుతారు. అయితే ఆ ఇంట్లో చీకటి రహస్యాలు చాలానే ఉంటాయి. అవేంటి అనేది నెమ్మదిగా ఒక్కో ఎపిసోడ్ లో రివీల్ అవుతుంది. ఇక కథలోకి వెళ్తే మీరా, శాలినికి తమ గతం గురించి ఏమీ తెలియదు. దీంతో తమ తల్లి గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో వారసత్వంగా లభించిన ఇంట్లో అడుగు పెడతారు. మీరా తన భర్త ఆదిత్య వారి కొడుకుతో కలిసి ఆ ఇంట్లోకి వస్తుంది. కానీ శాలిని ఒంటరిగా స్వతంత్ర భావాలతో ఉంటుంది. వారు ఆ ఇంట్లో అడుగు పెట్టగానే భయానక అనుభవాలు ఎదురవుతాయి. అప్పుడే విఘ్నేష్ అనే వ్యక్తి ఆ ఇంట్లోకి ఎంట్రీ అవుతాడు. అతడికి వారి తల్లి గురించి బాగా తెలుసు, కానీ అతడు వారి వద్ద ఏదో దాస్తున్నట్లుగా కనిపిస్తాడు. అయితే అతడి వల్ల మీరా, శాలిని మధ్య స్వార్థాలు వస్తాయి, కనిపించకుండా పోతాడు. దీని వెనుక భీమా అనే వ్యక్తి హస్తం ఉందని అనుమానిస్తారు. అక్కడ నుంచి కథ మరిన్ని మలుపులు తిరుగుతుంది. ఇంట్లో ఎదురవుతున్న భయానక అనుభవాల వల్ల ఓ భూత వైద్యుడు ఎంట్రీ ఇస్తాడు. ఆ ఇంటికి ఓ ఆత్మ శాపం ఉందని చెబుతాడు. ఆ ఇంట్లో వారికి నిద్ర లేకుండా చేస్తున్న ఆత్మ ఎవరిది, దానికి తమ తల్లికి ఉన్న సంబంధం ఏమిటి అనేది ఒక్కో ఎపిసోడ్లో రివీల్ అవుతూనే ఉంటుంది. అయితే ఇంట్లో దయ్యం భయపడటం అన్ని సాధారణమే కదా అని లైట్ గా తీసుకోవద్దు. ఇందులో భయపెట్టే సన్నివేశాలు కంటే ట్విస్టులు ఎక్కువగా ఆసక్తిగా ఉంటాయి. చివరి వరకు సస్పెన్స్ ఉంటుంది. మొత్తం ఆరు ఎపిసోడ్లు ఉంటాయి. ప్రస్తుతం ఈ web series Karuvanam web series YouTube లో ఉచితంగా స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగులో లేదు, తమిళ సబ్ టైటిల్స్ తో చూడాలి. దీనికన్నా best horror suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని, టెలిగ్రామ్ ఐడిని ఫాలో అవ్వండి. బెస్ట్ మూవీస్ ఉంటాయి. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.